హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇది కరీంనగర్లో ఉన్న లక్ష్మీ నరసింహ నర్సరీ అండి. పూల మొక్కలు చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. అంటే మేము ఇక్కడికి వస్తే వచ్చామండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి తెలుసా అండి, చాలా ఉన్నాయి. అయితే ఇది వర్షాకాలం కదండి, చాలా సెల్లింగ్ అవుతాయి. అందుకోసం చాలా వెరైటీస్ అయితే తెచ్చిపెట్టారండి. మేమైతే కొన్ని చెట్లు అయితే తీసుకుందామని వచ్చాము. మాకైతే చాలా ఉన్నాయి, కానీ రోజెస్ ఏమైనా బాగున్నాయా చూద్దాం అనుకున్నాము. ఇంకా చామంతులు అయితే చాలా ఉన్నాయండి. ఈ కాలంలో ఇప్పుడు రైనీ సీజన్లో చామంతులు అయితే పెడతారు కదండి. విత్ అన్ని ఫ్లవర్స్తో కూడా ఉన్నాయండి. మనం ఫ్లవర్స్ ఉంటేనే గుర్తుపడతాం కదా. ఇంకా మా చిన్నోడైతే చూస్తూ ఉన్నాడు. ఇంకా మల్లెపూలు అన్ని నూరు వరహాల చెట్లు కూడా ఉన్నాయండి. నేను ఆల్రెడీ నాకు వైట్ రెడ్ అయితే ఉంది. ఇంకా పింక్ అయితే చూద్దాం అనుకున్నా, కానీ అంత బాగా అనిపించలేదు పింక్. చూసారా, ఆల్రెడీ రెడ్ అయితే ఉంది. ఇంకా వైట్ కూడా మా ఇంట్లో ఉంది కదండి. ఇంటీరియర్ డెకరేషన్, ఇండోర్ అవుట్డోర్ అన్ని డెకరేట్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి చెట్లు పెట్టుకోవడానికి స్టాండ్స్ కావాలన్నా, బయట గార్డెనింగ్లోకి పర్పస్ స్టాండ్స్ కావాలన్నా అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇవైతే స్టోన్స్ అండి. ఇంటీరియర్ డెకరేషన్ కోసం కొంతమంది ఇట్లా కుండీలలో చెట్లు రాళ్ళు అయితే వేసి పెడతారండి స్టోన్స్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇంకా అవి స్టాండ్స్ ఏమో మనం బయట చెట్లు పెట్టుకున్నాక కుండీలు, కొంతమందికి అపార్ట్మెంట్లో ప్లేస్ ఉండదు కదండి. ఒక స్టాండ్ తీసుకుంటే ఆ స్టాండ్లోనే మనకు ఒక టెన్ చెట్లు కుండీలు అయితే పడతాయండి. బాగుందండి ఆ స్టాండ్స్ కూడా. ఇక్కడైతే మల్లెపూలు అయితే ఉన్నాయండి. మల్లెపూల చెట్లు అయితే చూద్దామని వచ్చాము. ఎన్ని వెరైటీస్ మల్లెపూలు ఉన్నాయండి, అసలు కౌంట్ చేయలేకపోయాము, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే సన్నజాజి పూలు ఎంత బాగున్నాయండి. ఇక్కడ స్మెల్ వస్తుంది, ఎంత సూపర్ స్మెల్ వస్తుంది తెలుసా అండి. అయినా ఈ నర్సరీ మొత్తం స్మెల్ వస్తుందండి, అన్ని ఫ్లవర్ చెట్లే కదా. ఈ పూలు అయితే చాలా నచ్చినాయండి. ఇంకా చాలా రకాల మల్లెపూలు ఉన్నాయి, కానీ ఇవైతే ఎందుకో మంచిగా అనిపించాయండి. ఇంకా రోజెస్, ఇండోర్ అవుట్డోర్ అవన్నీ ప్లాంట్స్ ఉన్నాయండి. మ్యాక్సిమం అయితే అన్ని వెరైటీస్ ఉంటాయంటే ఇక్కడ మనం ఏ ఫ్లవర్స్ కావాలన్నా వాళ్ళైతే తొందరగానే తీసి ఇస్తున్నారండి. అలా ఉన్నాయండి ఇలా చెట్లు అయితే. ఇంక ఇవన్నీ రోజ్ ఫ్లవర్స్ అండి. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము కౌంట్ చేసిందే ట్వంటీ టూ వెరైటీస్ కౌంట్ చేసాం, అంత బాగున్నాయి. ఇవేమో ఇంటీరియర్ డెకరేషన్ అండి. కొంతమంది ఇంట్లో కూడా చెట్లు పెట్టుకుంటారు కదండి, ఇండోర్ అవుట్డోర్ అట్లా చాలా వెరైటీస్ కుండీలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కరివేపాకు, వేప చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు అన్ని వెరైటీస్ ఉన్నాయండి. చిన్న చెట్టు నుంచి పెద్ద చెట్టు వరకు కూడా ఉన్నాయండి. అవన్నీ మీకు అయితే ఈ వీడియోలో చూపిస్తారండి. చాలా బాగుందండి నర్సరీ. మరి కాస్ట్ కూడా ఏం ఎక్కువ లేవండి, చాలా తక్కువనే ఉన్నాయండి. ఇది చూసారా ఎంత బాగున్నాయి ఇవన్నీ చిన్న చిన్న. ఇప్పుడు మీకు ఇవన్నీ అవుట్డోర్ కదండి, ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తా చూడండి. ఇవన్నీ మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి. ఎంత బాగున్నాయండి అసలు. మ్యాక్సిమం ఫ్లవర్ వైజ్ ప్లాస్టిక్ ఏవి యూజ్ చేయకండి. ఇది ఎంత బాగుంది, నాకు అయితే చాలా నచ్చిందండి. ఎంత బాగుంది అసలు, ఫ్లవర్ వైజ్ లాగానే ఉంది కదా, కానీ అది రియల్ ప్లాంట్ అండి. ఇవన్నీ ఇండోర్ వాటికి ఎక్కువ ఎండ పడకూడదు కదా, ఇల్లైతే క్లాత్ కట్టారు. ఇవన్నీ ఇంట్లో పెట్టుకున్న పెరుగుతాయండి. ఇంకా బయట అన్నీ అవుట్డోర్. ఇదిగోండి రోసెస్ అయితే చాలా వెరైటీస్ కౌంట్ చేయలేకపోయినా మ్యాక్సిమం మేమైతే ఒక ట్వంటీ టూ వెరైటీస్ అయితే కౌంట్ చేసినాము. ఇంకా వాళ్ళని అడిగితే చెప్తారు కావచ్చు, కానీ ఇంకా అడగలేము మేము. చాలా చూసారా, ఇక్కడ మాత్రం మనం ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళకైతే ఇంటీరియర్ పర్పస్ అయితే చాలా మొక్కలు అయితే దొరుకుతాయండి. ఎవరైనా ట్రై చేయండి కరీంనగర్కి వచ్చినప్పుడైతే, అంత బాగున్నాయండి. ఇంకా మనం బయట ఒక్కొక్కసారి ప్లేస్ లేకపోయినా స్టాండ్లు ఒక్క రెండు స్టాండ్లు పెట్టుకున్నా సరిపోతాయండి. మొత్తం చాలా మటుకు చెట్లు అయితే దాంట్లో పడతాయి. స్టాండ్లు కూడా చాలా వెరైటీస్ చాలా బాగున్నాయండి. మీకు నాకు మళ్ళీ చూపిస్తానండి అవన్నీ. ఇదిగోండి ఇవన్నీ చూసారా, ఇంతకుముందు చూపించాను కదా, ఇవైతే ఎంత బాగున్నాయి. ఇవన్నీ ఇంటీరియర్ ఇంట్లో పెట్టుకుంటే అయితే సూపర్ ఉంటాయండి. ప్లాస్టిక్ చెట్లు అయితే అవాయిడ్ చేసి ఇవైతే ట్రై చేసి చూడండి. ఇంకా ఈ పూల స్మెల్తో కూడా సూపర్ ఉంటాయండి. ఇంకా ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది అన్నాను కదా, దాన్ని వచ్చి చూడాలనిపిస్తుంది. ఇదిగోండి ఇవన్నీ చూసారా, హ్యాంగింగ్స్. మనం ఏమైనా హ్యాంగింగ్స్ వేసుకోవడానికి కూడా చిన్న చిన్న కుండీలు అవన్నీ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా జామ చెట్లు, మ్యాంగో చెట్లు, డ్రాగన్ ఫ్రూట్స్, బత్తాయి చెట్లు, ఇదైతే చాలా వెరైటీ ఉందండి. అసలు ప్లాస్టిక్ are ఎలా అనుకున్నాం, అంత వెరైటీ ఉంది. జస్ట్ ఓన్లీ అది వన్ ట్వంటీ ఎంతో ఉందండి. దాని కాస్ట్ కూడా మరీ ఎక్కువ ఏం లేదు. ఇది చూసారా ఎన్ని వెరైటీస్, ఇవైతే అన్ని షో గార్డెనింగ్ పర్పస్ అండి. చాలా మటుకైతే స్కూల్ వాళ్ళు, ఇంకా ఆఫీస్ వాళ్ళైతే, ఇంకా ఇల్లు కట్టే వాళ్ళైతే చాలా మంది అయితే వచ్చి చాలా మొక్కలు అయితే తీసుకెళ్తున్నారండి. కార్ డిక్కి నిండా నింపుకొని పోతున్నారు మా పక్కన వాళ్ళైతే. విత్ కుండీలతో కూడా పెట్టి మంచిగా అప్పటిదప్పటి వాళ్ళు సెట్ చేసి ఇస్తారు మనకి. ఇంకా మట్టి కావాలన్నా వాళ్ళు ఇస్తారు. ఇంకా చెట్లకు మనం మట్టి కావాలన్నా ఆ మట్టి కూడా ఇక్కడ దొరుకుతుందండి. ఇవన్నీ మల్లెపూలు, మందారాలు, ఇవన్నీ రోసెస్ అండి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ క్రోటన్స్. కొత్త ఇంటికైతే ఇంటికి అటు ఒక క్రోటన్ ఇటు ఒక క్రోటన్ పెట్టుకున్న వాళ్ళు సెట్ చేసి ఇస్తారు మనకి. ఇలా మంచి కుండీలు చూపించాను కదా ఇంతకుముందు, ఆ కుండీలలో మొత్తం సెట్ చేసి ఇస్తారండి. ఇవన్నీ ఇంకా ఇటు దిక్కేమో లాంగ్ ట్రీస్ ఉన్నాయండి. మీకైతే డ్రాగన్ ట్రీ కూడా చూపిస్తాండి. మనకి కావాలంటే ఒక టూ డేస్ ముందు చెప్తే కూడా ఎన్ని కావాలంటే అన్ని చెట్లు అయితే స్టాక్ ఉంటాయండి. కానీ ఎవరైనా ఇంకా ఎవరైనా పర్పస్ దేనికైనా ఇట్లా ఇవాళ కొంతమంది చాలామంది రిటర్న్ గిఫ్ట్లో కూడా ఇక్కడ ఈ చెట్లే ఇస్తారండి. అట్లా కావాలంటే మనకు చెట్టు తెచ్చిస్తారండి వీళ్ళైతే. ఇంకా మీకు డ్రాగన్ ఫ్రూట్ అయితే చూపిస్తానండి. నాకైతే చాలా నచ్చింది, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు. డ్రాగన్ ట్రీ చూసారా, ఇదంతా డ్రాగన్ ట్రీ అండి. డ్రాగన్ ట్రీ ఇగో చూసారా, దానికి డ్రాగన్ కూడా కాసింది. ఇది ఒక చిన్న డ్రాగన్, ఇది చూసారా ఎంత బాగుంది అసలు రియల్గా. ఆల్రెడీ ఇంతకుముందు ఉండేనంట, అన్నీ తెంపేసి వెళ్ళంట. ఇది ఒక్కటి మా పెద్దోడైతే చూస్తుండు డ్రాగన్ ట్రీ, వాడైతే చూసాడు చాలా మటుకు. కానీ ఇక్కడ నర్సరీలో మాత్రం లాస్ట్ సారి వచ్చినప్పుడు డ్రాగన్ ట్రీస్ లేకుండే, ఈసారి మాత్రం పెట్టారు. ఇంకా ఇవి కూడా ఎక్కువ లేవు, శాంపుల్ ఒక టూ త్రీ పెట్టారు. కావాలంటే తెప్పిస్తామన్నారు. అలా ఫస్ట్ మనకి ఏమైనా అన్నీ మ్యాక్సిమం ఉంటాయి దీంట్లో. ఇంకేమైనా కావాలంటే చెప్తే కూడా వాళ్ళు తెప్పిస్తారు. ఇదిగోండి ఇవంతా డ్రాగన్ ట్రీ అండి. చాలా బాగుంది కదండి డ్రాగన్ ట్రీ. ఇప్పుడు ఎవ్వరు పెట్టినా డ్రాగన్ ట్రీ అయితే వస్తుందని ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అంట. ఇదిగోండి ఇలా ఇంకా నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయండి లోపల. లోపలికి పోతూ ఉంటే ఇవైతే నిమ్మకాయ అయితే సూపర్ ఉన్నాయండి నిమ్మ చెట్లు అయితే. ఇగో ఈ ఫ్రూట్ అయితే తెలుసా అండి, ఇది ఇది ఏదో నిమ్మకాయ బత్తాయి ఏదో అంటారు చూడండి, డబ్బా నిమ్మకాయలు అవండి. ఎంత పెద్దగా ఉందండి అసలు. చిన్న చెట్టుకి ఇంత పెద్ద పెద్ద కాయలు. చెట్లు అయితే సూపర్ ఉన్నాయండి లోపల వరకు. ఇంకా పెద్ద ఇల్లు ఉన్నప్పుడు గార్డెన్లో అయితే ఇవి పెట్టుకుంటే మస్తు అయిపోతుంది. చూసారా ఈ నిమ్మకాయని ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే దుప్ప నిమ్మకాయ ఇట్లా అంటామండి. ఇటు మొత్తం అయితే ఇవన్నీ ఆరెంజెస్, చిన్న చిన్న బత్తాయిలు. ఇవి మా ఇది కూడా మా ఇంట్లో ఉందండి బత్తాయి చెట్టు. ఇదిగో చూసారా, ఇది బత్తాయి చెట్టు కూడా మా ఇంట్లో ఉంది. మేము తెచ్చుకున్న మ్యాంగో చెట్టు, మా ఇంట్లో ఉన్న మ్యాక్సిమం చెట్లు అన్నీ ఇక్కడనే ఉన్నాయండి. ఇదిగోండి ఇది కరీంనగర్ అమ్మ తల్లి గుడి ఉంటుంది కదండి, అమ్మ తల్లి గుడికి పక్కనే ఉంటుందండి. చాలా వెరైటీస్ మనం ఏం చెట్లు కావాలన్నా ఇక్కడ దొరుకుతాయండి. మేమైతే ఏం తీసుకున్నాం కూడా చూపిస్తానండి. ఇంకా పెద్దోడైతే షాక్ అయిపోతున్నాండి, ఏంటమ్మా ఇన్ని గణం చెట్లు ఉన్నాయి ఈ గార్డెన్లో, ఎన్నో ఎక్కర్స్ ఉన్నాయండి. ఇది మొత్తం నాకు కూడా క్లారిటీగా తెలియదు, కానీ చాలా బాగుంది, రీజనబుల్గా ఉన్నాయి. మాకైతే ఒక్క చిన్న రోజ్ అయితే నచ్చింది, ఇదైతే తీసుకోవాలనుకుంటున్నాము. ఆల్రెడీ ఉంది కానీ ఇది ఎందుకో బాగా అనిపించింది. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you.